శారద పూజ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు భూమి శారద దగ్గరకు వెళ్ళి పెళ్లి రోజు శుభాకాంక్షలాంటి అని చెప్పి చెప్తూ ఉంటే శారద సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో కృష్ణప్రసాద్ శారద ఫోన్కి పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి మెసేజ్ చేస్తాడు. అది చూసి శారద సంతోషపడుతూ ఉంటే, ఆంటీ మీ ఫోన్కి అంకుల్ పెళ్లి రోజు శుభాకాంక్షలని మెసేజ్ చేశారు అని పెద్దగా చెప్తూ ఉంటుంది. అయ్యో అలా పెద్దగా అరవకమ్మా, వాడు విన్నాడంటే గొడవ చేస్తాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఆ తలతిక్కకు వినిపిస్తుందా ఏంటి అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే గగన్ అలా భూమి ముందుకు నడుచుకుంటూ వచ్చి ఎవరో విషెస్ పంపించారంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయ్యో ఎవరు లేరు అని చెప్పి భూమి చెప్తుంది. అయితే ఫోన్ ఇవ్వు అని చెప్పి గగన్ అడగటంతో ఇవ్వను అని చెప్పి భూమి వెనుక పెట్టుకుంటుంది. భూమి దగ్గర నుంచి గగన్ ఫోన్ ఎలాగైనా లాక్కోవాలని చెప్పి భూమిని గట్టిగా పట్టుకొని దగ్గరకు తీసుకొని భూమి చేతిలో నుంచి ఫోన్ తీసుకోబోతూ ఉంటాడు. ఇక అలా భూమి కుర్చీలో పడిపోతుంది. గగన్ కూడా భూమి పైన కుర్చీలో పడి భూమి దగ్గర నుంచి ఫోన్ లాక్కోవాలని చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.